Hello guys, welcome back to my channel JESSY VLOGS. సరికొత్త వీడియో అయితే మీ ముందుకు వచ్చేసాను. ముందుగా అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
రోజు కుకింగ్ రెసిపీ ఏంటంటే గోరు చిక్కుడు వెల్లుల్లి కారం చేస్తున్నాను నేను ఇప్పుడు. ఇది చాలామంది రెగ్యులర్గా వాళ్ళ ఇంట్లో చేసుకుంటూనే ఉంటారు. నా స్టైల్లో నేను ఎలా చేస్తాను అనేది ఇప్పుడు చూపిస్తాను. ముందుగా అయితే గోరు చిక్కుడు తీసుకొని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోండి. ఇవంతా కూడా క్లీన్గా వాష్ చేసుకొని ఫస్ట్ దీన్ని అయితే మనం బాయిల్ చేసుకోవాలి ఒక 10 మినిట్స్ వరకు. వాటర్లో బాయిల్ చేసుకున్న తర్వాత రిమైనింగ్ ప్రాసెస్ ఏంటో చూద్దాం.
ఒక బౌల్ తీసుకొని దీంట్లో ఒక 4 గ్లాసెస్ ఆఫ్ వాటర్ అయితే వేసుకున్నాను ప్రజెంట్ నేను. లోనే మనం ఒక half tablespoon of salt వేసుకోవాలి. నేనైతే పింక్ సాల్ట్ యూజ్ చేస్తున్నాను, ఇది వేస్తున్నాను. స్టవ్ ఆఫ్ చేసేసి మనం దించేసుకుందాము. ఇప్పుడైతే నేను ఒక 3 full spoons of oil అయితే వేసుకున్నాను. ఫ్రై కాబట్టి కొంచెం ఆయిల్ మనకి ఎక్కువ పడుతుంది. దీంట్లో ఇప్పుడు మనం పోపు దినుసులు యాడ్ చేసుకుందాము. ఫస్ట్ జీరా యాడ్ చేసుకుందాము, తాలింపు గింజలు. ఇప్పుడు దీంట్లోకి కరివేపాకు, సో అందరికీ నాకు డిఫరెన్స్ ఏంటంటే ఇప్పుడు ఈ గోరుచిక్కుడు వెల్లుల్లి కారంలో ఒక స్పెషల్ ఇంగ్రీడియంట్ అయితే నేను యాడ్ చేస్తున్నాను. అదేంటంటే ఈ జీడిపప్పులు అయితే యాడ్ చేసుకుంటాను. ఫ్రైలో బాగా టేస్ట్ వస్తుంది ఇప్పుడు ఇది. ఇప్పుడైతే మనము బాయిల్ చేసుకున్న గోరుచిక్కుడుని దీంట్లో యాడ్ చేసుకున్నాము. సో మనం ఇప్పుడు బాయిల్ చేసుకున్న దీంట్లోకి అయితే యాడ్ చేసుకున్నాము. గోరుచిక్కుడు కూడా వేసుకున్నాము. ఒక 5 to 10 minutes దీన్ని ఇట్లానే కుక్ చేసుకున్నాము. ఇప్పుడు దీంట్లోకి నేను ఒక హాఫ్ స్పూన్ ఆఫ్ పసుపు యాడ్. నా దగ్గర అయితే ఫ్రెష్గా చేసిన వెల్లుల్లి కారం అయితే ఉంది, సో అది యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఒక 3 టేబుల్ స్పూన్ అయితే యాడ్ చేసుకున్నాము. సాల్ట్ చూసి యాడ్ చేసుకోండి. నేను ఒక half tablespoon of salt add చేస్తున్నాను. అయితే కంప్లీట్ అయిపోయింది. ఫైనల్ టచ్ దీనికి కొత్తిమీర అయితే యాడ్ చేసుకుందాము. కదా గాయ్స్, ఫైనల్గా మనకి గోరుచిక్కుడు వెల్లుల్లి కారం అయితే రెడీ అయిపోయింది.